రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో ఏ పార్టీకి ఎడ్జ్ ఉండబోతుంది?
ఏ పార్టీ? మన కవిత.
కేసీఆర్ ఓడిపోయిండు కదా.
కేసీఆర్ పాపం ఇంత మంచోడు కానీ ఆడు ఎమ్మెల్యే బాగలేరు. పో బాగలేరు, ఎమ్మెల్యే బాగలేరు.
ఎమ్మెల్యేలే బాగలేరా?
మా వార్డు నంబర్ కిసురుగా చెప్పి పాడు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, 100 రోజులు జరిగింది. ఈ 100 రోజుల పాలన ఎట్లుంది?
100 రోజులు గెలిచిన కానీ 4 ఏళ్ళు ఇస్తారు, ఎందుకు వేయలేదు ఇప్పుడు?
ఏమి ఇవ్వలేదు కాంగ్రెస్ మరి?
ఆ కాంగ్రెస్ 4 ఏళ్ళు చెప్పినారు.
ఆరు పథకాలు చెప్పిండు.
6 పథకాలు యొక్క రెండో చేసి బస్సు, గ్యాస్. గ్యాస్ 7 రూపాయలు ఇస్తే మళ్ళీ బ్యాంకులో 500 పడుతుంది. ఏం సుఖం?
మళ్ళీ అంటే మళ్ళీ వస్తాయి కదా, రివర్స్ వస్తాయి కదా.
మళ్ళీ వస్తుంది కానీ ఉండొద్దా?
మరి బస్సు వల్ల, బస్సు మరి మహిళలు అంతా ఉన్నారు, వాళ్ళు ఫ్రీగా పోతలేరా?
పెరిగిపోతుందా? ఒకరు కొట్టుకుంటున్నారు ఎందుకు ఇది? యా రాజకీయం ఎందుకు?
అంతేనా?
కొట్టుకున్నారు ఒకరు చెప్పుతో కొట్టు, నా సీట్ నా సీటు, ఒక్క మొగుడు కింద బస్సు చూపి.
ఇప్పుడు మరి కేసీఆర్ ఓడిపోయిండు, ఇప్పుడు ఆయన పార్టీ మొత్తం ఖతం అవుతుందని అంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
వాటి ఏం కాదు, తెలంగాణ మంచోడు పాపంతో, తెలంగాణ మంచోడు మంచోడు.
తెలంగాణ మంచోడా?
వాడు కుక్క కింద కుక్కలే దొంగలు.
ఏమేం పథకాలు వచ్చినాయి అన్న కేసీఆర్ ప్రభుత్వంలో?
2 వేలు ఇచ్చినారు పాపం.
పింఛన్లు 2000 ఇచ్చిళ్ళు.
2 వేలు ఇచ్చినారు.
మేము వీళ్ళు 4000 ఇస్తా అన్నారు కదా మరి.
4 వేలు ఎక్కడ ఇచ్చినారు? 4 ఇచ్చినారు, 4 వేలు 6 నెలలు అయింది.
ఇప్పుడు 4000 ఇస్తా అంటున్నారు కదా.
ఇస్తాను కానీ ఇవ్వలేదు కదా.
అంటే 100 రోజులు అయింది కదా, ముందు ముందు చేస్తా అంటున్నారు కదా మరి వాళ్ళు.
ముందు ముందు అంటే చచ్చినవాడు బతికినవాడు అంతే.
అంతేనా? రైతు బంధు వచ్చిందా మీకు?
లేదు బంధు లేదు, మా ఇల్లే లేదు, గుడిసే ఉంది నాకు. ఒక ఇల్లు కడితే
మీకు మరి కేసీఆర్ మంచోడు అంటున్నావు, గుడిసె ఉన్నది అంటున్నావు, మరి డబుల్ బెడ్రూమ్ నీకు ఇయ్యాలి కదా మరి.
ఏది ఎక్కడ ఇచ్చినారు? కేసీఆర్ మంచిగా కానీ దొంగలు, ఇక్కడ ఎమ్మెల్యే దొంగలు.
ఎమ్మెల్యే దొంగోడు.
పో ఎమ్మెల్యే దొంగలు. వాడు పాపం మంచోడు, వాడు
కేసీఆర్ మంచోడే కానీ ఎమ్మెల్యేలే దొంగలు.
దొంగలు అంతే.
మరి ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే మురళీ నాయక్ గారు మరి వాళ్ళు చేయగలుగుతారా?
మూడు నాయకు పాపం ఇప్పుడు 4 నెలలు కాలేదు, 5 నెలలు కాలేదు, 5 నెలలు కాలేదు. మూడున్నర చేస్తారు ఒక సంవత్సరం తర్వాత మూడున్నరకి ఛాన్స్ చూసి వాడిని ఇలా కొడతాం.
అంతేనా?
ఎవరు ఉండేది?
ఏం పేరన్నా?
పాండు.
పాండు. ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్ ఉన్నాయి, ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోయారు.
అవునన్నా,
సో ఖాతా పార్టీ మొత్తం ఖతం అయింది, ఇక ఒక సీటు కూడా రాదని revanth reddy గారు అంటున్నారు. ఎంపీ ఎలక్షన్లో ఏ పార్టీకి ఉండబోతుంది?
ఇక్కడైతే మామూలుగా కాంగ్రెస్ వస్తుంది తెలంగాణ కొన్ని సీట్లు అయితే, అన్ని అని చెప్పలేము, ఎవరికి వచ్చాడో వాళ్ళకి వస్తాయి,
మరి బీఆర్ఎస్కి ఒక సీట్ అయినా వస్తుందా అన్న?
చెప్పలేము. వస్తాయి అన్న, వాళ్ళ పట్టున్నప్పుడు పట్టుకాడు వస్తాయి.
అంటే అందరు నాయకులు అందరూ పోయి బీజేపీలో కాంగ్రెస్లో చేరుతున్నారు కదా.
చేరుతా అన్నారు కదా, జంప్ అయితేనే ఉన్నారు కదా అందరూ. అది
మరి ఇప్పుడు ప్రజాపాలన అన్నారు, ప్రజాపాలన అన్నప్పుడు ఆ ప్రభుత్వంలో చేసిన మంత్రులు ఎమ్మెల్యేలే మళ్ళా ఈ పార్టీలో చేరుతున్నారు కదా.
అన్న ఇగో ప్రజాపాలన చేసిళ్ళు, బెడ్రూమ్లు అన్నారు, బెడ్రూమ్ చాలా మందికి ఇవ్వలేదు, ఉన్నోనికే ఇల్లు వచ్చినాయి. అది నేను అసలు పేదోనికైతే ఇల్లు రాలేదు, నేను పేదోళ్ళు పెట్టుకున్న వాళ్ళకైతే ఇల్లు రాలేదు.
వాళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్లో.
అంటే నేను అడిగేది ఏంటంటే అందులో పాలించిన నాయకులే మళ్ళా కాంగ్రెస్ లో చేరుతారు కదా, మరి ఇంకా మళ్ళా ప్రజలకు ఏ న్యాయం జరుగుతుంది అనుకుంటున్నావు?
పోతారు కదా వాళ్ళ స్వార్థానికి వాళ్ళు పోతూనే ఉన్నారు, చేయరు, వాళ్ళు చేయలేరు.
మరి అట్లాంటప్పుడు కాంగ్రెస్ ఎందుకు చేర్పించుకుంటుంది?
అది వాళ్ళు ఆలోచించాలి అసలు. కాంగ్రెస్ ఆలోచించుకొని చేర్పించుకోవాలి అసలు. ఇలా చేర్పించుకోవాలా వద్దా? ఇదివరకు వాళ్ళకి బ్యాడ్ నేమ్ ఉంది.
సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు బీజేపీ ఉంది. బీజేపీ మూడోసారి ముచ్చట మూడోసారి వస్తాం 400 సీట్లతో అంటుంది. సో బీజేపీ గవర్నమెంట్ వస్తుందా?
ఎవరు ఖచ్చితంగా సీట్లు చెప్పినా ఎవరికి అవి రావు. ఉన్న చెప్పు నాకు 400 వస్తాయి, 300 వస్తాయి, 250 వస్తాయి అన్నది అది ఉట్టి మాటలు.
అధికారాలకు వస్తుందా మరి?
ప్రజలు తీర్పు ఎట్లిస్తా అన్నది ప్రజల దగ్గర ఉంటది. ప్రజలకు ఎవరు మంచి చేసిండు చెడు చేసిండు అన్నది ప్రజలు చెప్తారు. అంతేగాని నేను చెప్తే రాదు, ఆయన చెప్తే ఇయ్యరు. 300 సీట్లు 400 సీట్లు అంటే ఎవరు ఎత్తారు? ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళకి వేసుకుంటారు. ఓటు అన్నది
శంకర్ నాయక్ గారు ఎందుకు ఓడిపోయింది? శంకర్ నాయక్ గారు.
ఇక వాళ్ళ ఇక చెప్తూనే ఉన్నాం కదా, ఎవరిది వాళ్ళది ఉంటది. మనం శంకర్ నాయక్ ఓడిపోయింది అని మనం ఎందుకు చెప్పాలి? అది అలా Okay.
సరేనా, thank you.